ప్రజాస్వామ్యంలో విలువలు లేకుండా ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న టీఆర్ఎస్ పార్టీని ప్రజలు తగిన బుద్ధి చెప్పి బండకేసి కొట్టినా తీరు మారడం లేదని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రచార కమిటీ కార్యవర్గ సభ్యులు సామిడి గోపాల్ రెడ్డి అన్నారు. మంగళవారం తన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్కేపురంలో జరిగినటువంటి ప్రోటోకాల్ రగడను కాంగ్రెస్ పార్టీ ఏదో తప్పు చేసిందంటూ తప్పుడు ప్రచారం చేస్తూ దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సబితా ఇంద్రారెడ్డి గతంలో అనేక మార్లు మంత్రిగాను ఎమ్మెల్యేగాను చేశారని, అంతగా అనుభవం ఉన్నటువంటి సీనియర్ ప్రజాప్రతినిధికి ఆ మాత్రం ప్రోటోకాల్ గురించి తెలియదా అని ప్రశ్నించారు. గోరంత దాన్ని కొండంత చేసి ఏదో కాంగ్రెస్ పార్టీ తప్పు చేసిందన్నట్లుగా తప్పుడు ఆరోపణలు చేస్తూ మాపై బురద జల్లే కార్యక్రమం చేస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డిని అవమానించిన ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, యువత తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న ఖిలా మైసమ్మ టెంపుల్ దగ్గర ఏదైతే సంఘటన జరిగిందో అది మళ్ళీ పునరావృతం కావద్దని చెప్పి కోరుకుంటూ, నిన్న నిజానికి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల వచ్చినటువంటి లాభాలు ఏవున్నా కూడా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకునికి ఖచ్చితంగా చెందాల్సినటువంటి అవసరం ఉంటుంది. అక్కడ కాంగ్రెస్ నాయకుడు ప్రోటోకాల్గా ఖచ్చితంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రత్యేకించి బోనాల పండుగ సందర్భంగా ప్రతి టెంపుల్లకు కొన్ని చెక్కులు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో దానికి పది శాతం పెంచుకుంటూ గౌరవనీయులు రేవంత్ రెడ్డి అన్న గారు వారు చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎవరైతే మా ప్రభుత్వ సలహాదారుడు అరకల వేణుగోపాల్ గారు ఉన్నారు, వారు వారు నేతృత్వంలో వారి ఇన్ఛార్జిగా ఇక్కడ ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆయన ప్రభుత్వ సలహాదారుడు కావడం వల్ల, ఇన్ఛార్జిగా రావడం వల్ల ఇక్కడ లోకల్ స్థానిక నాయకుడు కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి గారు, వారు మాజీ శాసనసభ్యులు, అంతేకాకుండా ఇక్కడి నుంచి పోటీ చేసినటువంటి వ్యక్తి, కంటెస్టెడ్ ఎమ్మెల్యే. అట్లాంటి గొప్ప నాయకునికి నిన్న ప్రభావ ఏదైతే అవమానం జరిగిందో అది మేము కాంగ్రెస్ శ్రేణులము మేము తట్టుకోలేకపోతున్నాం. కానీ అయినా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు చాలామంది ఉన్నారు కాబట్టి సహనం కోల్పోవద్దు అని చెప్పి ఆ అంశం పైన మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిన్న స్టేజ్ పైకి పిలవద్దు అంటూ శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, వారు మంత్రిగా, ఎమ్మెల్యేగా అనేక పదవులు చేపట్టినటువంటి వ్యక్తులు వాళ్ళు. KLR గారిని ఫస్ట్ ఏం పిలవలేదు, ముందుగా పిలిచింది ప్రభుత్వ సలహాదారుడు వేణుగోపాల్ గారిని పిలిచారు స్టేజ్ పైకి. తర్వాత గౌరవ శాసన సభ్యుల్ని పిలవడం జరిగింది సబితా ఇంద్రారెడ్డి గారిని. అనంతరం కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఇన్ఛార్జ్ ఆయన ఆయనను పిలవడం జరిగింది. సబితా ఇంద్రారెడ్డి గారు వెంటనే స్పందిస్తూ ఆయన రావడానికి వీలు లేదు అని చెప్పి అలాంటి పదాలు వాడడం అనేది నిజంగా ఈ వ్యవస్థకు అంతగా మంచిది కాదు. అయినప్పటికీ కూడా KLR గారు నేను కిందనే ఉంటాను, మీరు చెయ్యండి అని చెప్పి ఆయన ఉదార స్వభావంతో పెద్ద మనసుతోటి మీరే చేయండి అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా కాంగ్రెస్ శ్రేణులు పెద్దలు గౌరవనీయులు KLR గారిని లేదన్నా మిమ్మల్ని పిలిచినప్పుడు మీరు పోవాలి, అక్కడ ప్రభుత్వ సలహాదారులు ఉన్నారు కాబట్టి, ఇన్ఛార్జ్గా ఆయన ఉన్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా పోవాలని చెప్పి కాంగ్రెస్ శ్రేణులు అనడం వల్ల అక్కడ గుడి ప్రాంగణానికి సంబంధించిన ఈవో గారు ఆయన పిలవడం వల్ల పోవడానికి ఒక నాలుగు అడుగులు వేస్తే సబితా ఇంద్రారెడ్డి గారు వెను వెంటనే స్పందిస్తూ పదడుగులు కిందికేసి ఆయన వస్తే స్టేజ్ పైన నేను ఉండను అని చెప్పి ఆమె కిందికి దిగడం అనేది అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఎందుకంటే మనం ఈరోజు సమాజంలో ఉన్నాం. KLR గారి వారిని కూడా ఇక్కడ ఉన్నటువంటి జనాలు ఓటేశారు, వారు కూడా గౌరవించారు. ఇప్పుడు వారిని కిందికి పొమ్మనంటే అన్ని వేల మంది మనోభావాన్ని దెబ్బ తీసినట్టుగానే ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారికి తెలియజేస్తూ, ఇట్లాంటి కార్యక్రమాలైనా కావచ్చు, మాకు సంబంధించినంత వరకు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినంత వరకు, కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చినంత వరకు ఏ అంశాలనైనా కూడా ఖచ్చితంగా మా ఇన్ఛార్జ్ KLR గారు ఉంటారు. వారిని రావద్దు అనడానికి మీకు ఏ అధికారం కూడా లేదు. మీ మీరు ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు, మీకు ఒక ప్రోటోకాల్ ఇవ్వకపోతే, మిమ్మల్ని ప్రోటోకాల్ ఉల్లంఘించి ఏదైనా కార్యక్రమాలు చేపడితే దాని మీద స్పందించాలి. కానీ మీకు గౌరవప్రదంగా అక్కడ ఉన్న వేణుగోపాల్ గారు మంచిగానే మర్యాద ఇచ్చారు, వాళ్ళు రమ్మన్నారు, గౌరవప్రదంగా మిమ్మల్ని స్టేజ్కి పిలిచారు. అయినా ఒక చిన్న అంశాన్ని పట్టుకొని మీరు KLR గారిని అవమానించడం అనేది మాకు చాలా బాధగా అనిపిస్తుంది. కాంగ్రెస్ శ్రేణులు ఎవరు కూడా తట్టుకునే పరిస్థితి లేదు. ఒక్కటి మాత్రం గుర్తుంచుకోవాలి, మాకు ఇన్ఛార్జ్ KLR గారు గౌరవనీయులు, గొప్పవాళ్ళు, సంఘ సంస్కర్త. అతని చేతుల మీదుగా కొన్ని వేల కుటుంబాలు ఈరోజు బతుకుతున్నాయి. కనీసం ఆ అంశాన్ని అయినా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ శ్రేణులు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ అడుగుజాడల్లో నడవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వారిని అవమానిస్తే ఖచ్చితంగా మమ్మల్ని అవమానించినట్టే ఉంటుంది. ఇట్లాంటి కార్యక్రమాలు పునరావృతం కాకూడదు. ఒకవేళ ఇట్లాంటి కార్యక్రమాలే మీరు చేస్తానని చెప్పి ముందుకెళ్తే మాత్రం దీని వెనుక తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సినటువంటి అవసరం మిగతా పార్టీ వాళ్ళకు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దయచేసి ఒక మంచి వాతావరణంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంది. అలాంటి మంచి వాతావరణాన్ని ప్రతి ఒక్క రాష్ట్ర ప్రజలకు అందించబోతూ ఉంది. ఎక్కడ కూడా ఎవరిని కూడా ఇబ్బందులకు గురి కాకుండా చూడాల్సిన అటువంటి అవసరం ఒక శాసనసభ్యురాలుగా మీకు ఉంది, గౌరవంగా ఉన్నటువంటి అన్ని పార్టీలకు ఉంది. మళ్ళీ ఒక్కసారి ఇట్లాంటి పునరావృతం అయితే ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కూడా సహించబోడు. మా మానవభావాలను దెబ్బతీసినట్టుగా ఉంటుంది, ఇక్కడ ఉన్న వాతావరణాన్ని పొల్యూటెడ్ చేసినట్టుగా ఉంటుంది. దయచేసి ఇట్లాంటి మళ్ళీ తెరపైకి తీసుకురావద్దని ప్రతి పార్టీ వారికి తెలియజేస్తూ ఒకటే చెప్పదలుచుకున్నాను. నిన్న KLR గారు గెలిచినా గెలవకపోయినా ఇక్కడున్న ఇన్ఛార్జీలే అన్నిటికీ ముందుంటారు అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అన్న గారు స్పష్టం చేశారు. అంతేకాకుండా స్పెషల్గా ఇన్ఛార్జీల ద్వారా ఖర్చు పెట్టడానికి కొంత ఫండును కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో కాంగ్రెస్ పార్టీ ఏ విధమైన అంశం లేవనెత్తినా కూడా లోకల్ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా, ఇక్కడ వచ్చినటువంటి ప్రెస్ మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, గౌరవ నాయకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.